హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఏదైతే మన కొబ్బరికాయ వ్యవస్థ విషయంలో మరలా మనం ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళా మన కొబ్బరికాయ వ్యవస్థలో కదలికలు మొదలైనవండి. ఆ విషయం మేరకు the Eastern West Coastal Coconut Traders and Dalals Association తరపున సాదరభావకాలు పంచుకోవడానికి మేము ముందుకు రావడం జరిగిందండి. మరొకసారి అందరికీ కూడా ఈ వీడియో అమూల్యమైనదిగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నా యొక్క ఈ నేషనల్ వైడ్ మార్కెట్ అంచనా, ఇందులో ఉన్న ఆటుపోట్లు మీకు పంచాలనే ఉద్దేశంతో ఈ వీడియోని చేయడం జరుగుతుందండి. సరే, ఇంతకీ మార్కెట్ యొక్క పరిస్థితి ఏమిటంటే మాఘమాసం రానే వచ్చేసింది. ఈరోజు భీష్మ ఏకాదశి, జయ ఏకాదశిని కూడా రాష్ట్రం మన దేశవ్యాప్తంగా కూడా పిలుచుకుంటారు. జయ ఏకాదశి అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. మనం భీష్మ ఏకాదశి అంటాం, అంతర్వేది ఏకాదశి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. అంటే యాక్చువల్గా ఇది మాఘమాసంలోనే స్టార్ట్ అవుతుంది. ఈ మాఘమాసం దొరబడగానే ఓవరాల్గా గుజరాత్ అండ్ ఢిల్లీ అండ్ కొన్ని ముఖ్యమైన రాష్ట్రాలు కొబ్బరికాయని ఉపయోగించే ప్రతి హిందువు కూడా ప్రతి పండగలోనూ కూడా ముఖ్యంగా ఒక ప్రసాదంగా ఈ కొబ్బరికాయని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మాఘమాసం దొరబడగానే కొబ్బరికాయ వ్యాపారస్తులకు కొంచెం ఊరట లభిస్తుందనే ఒక నా అభిప్రాయం. యాక్చువల్గా కూడా నిన్నటి వరకు అంటే ఒక వారం రోజుల క్రితం వరకు కూడా మార్కెట్ పండగ ముందు లేనటువంటి మార్కెట్టు ఒక్కసారిగా ఏడెనిమిది రూపాయలు పెరిగిపోవడం అమాంతంగా అటు పైన ఖరీదు చేసే వర్తకులు కానీ, ఇక్కడ ఎగుమతి చేసే వర్తకులు కానీ కొంతమేరకు వీరికి సంతోషంగా ఉన్నా కానీ పైన కొనుగోలు చేసే వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత బాధాకరమైన విషయమే. ఎందుకంటే అమాంతంగా ఒక్కసారిగా ఏడు ఎనిమిది రూపాయలు పెరిగి మార్కెట్లో సరుకు తెప్పించుకుని మనం డెలివరీ ఇవ్వాలి అంటే ఏదైతే ఒక బస్తా రెండు బస్తాలు కొనుక్కొని ఒక కాయ రెండు కాయలు మూడు కాయలు కిరాణా షాపుల వాళ్ళు అమ్ముకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే రిటైల్ మార్కెట్ ఫిక్స్ అయిపోయి ఉంటుందండి. నేను మొన్న వరకు మార్కెట్ డౌన్ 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 మూడు మూడు నెలలు కూడా డౌన్ డౌన్ డౌన్. మన ఇది దీపావళి వెళ్ళిన తర్వాత డౌన్ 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 అనుకుంటూ కూడా పది రూపాయలు వరకు కూడా తీసుకొచ్చేసారు. పది పది రూపాయలు కూడా ఎగుమతి చేశారు. అదే కొబ్బరికాయని ఇవాళ మళ్ళీ మేము ఇరవై ఐదు ముప్పై రూపాయలు అమ్మాలి అంటే వాళ్ళు చాలా కష్టపడతారండి. ఎందుకంటే ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు కూడా తేడా వచ్చేస్తుంది రీటైల్లో. అది కస్టమరు కొనలేరు, కొనడు, ఆలోచిస్తాడు. ఎందుకంటే ఎంత ఒక్కసారిగా ఏదైనా సరే మార్కెటు ఈ ఒక అర్ధ రూపాయి రూపాయి రెండు రూపాయలు తేడా ఉంటే ఎవడైనా ఆలోచించగలడేమో కానీ కొంటాడు. కానీ ఈజీగా ఒక ఐదు రూపాయలు పది రూపాయలు పదిహేను రూపాయలు ఎప్పుడైతే తేడా వచ్చేస్తుందో అప్పుడు మార్కెట్లో ఏదైతే వస్తువు డిఫరెన్స్ని పొందిందో ఆ వస్తువు మార్కెట్లో స్పీడ్గా వెళ్ళడానికి అవకాశాలు తగ్గిపోతాయండి. సరే, అదైతే ఓకే. ఇప్పుడు వ్యాపారస్తులు ఎక్కడ వారు రేటు పెరిగిందని బాగుంది. రేటు ఎందుకు పెరిగిందంటే యాక్చువల్గా కూడా ఇక్కడ కొబ్బరికాయ పండగ ముందు మనకి మూడో నడుస్తుంది. యాక్చువల్గా కూడా పండగ ముందు యాక్చువల్గా కూడా ఇక్కడ కొనుక్కున్న ఖరీదులు పై వాళ్ళకి సేల్ లేక షాపుల్లోనే కాయ ఉండిపోయేది. ఆ ఉండిపోవడం వల్ల ఏం జరిగేదంటే వాళ్ళు సేల్ లేక భయపడి వాళ్ళు సర్లే ఎందుకులే మళ్ళీ కొనడం అని చెప్పేసి ఆగిపోయారు. ఆగిపోయింది. ఈ పొంగల్ ఫెస్టివల్ ఎప్పుడైతే వచ్చిందో, సం మకర సంక్రాంతి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఈ వాళ్ళ దగ్గర ఉన్న స్టాకు కొంచెం కొంచెం కొంచెంగా మొత్తం సేల్ అయిపోయింది. సేల్ అయిపోవడంతో ఈ యొక్క మన సంక్రాంతి పండుగ తమిళనాడు ఆంధ్ర సౌత్ స్టేట్లలో చేయడం ఆనవాయితీ ప్రతి ఒక్కరికి కూడా. ఈ ఈ పండగ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా పని చేయడం కానీ, కొబ్బరికాయ దింపులు తీయడాలు కానీ రైతులు ఏ పని కూడా జరగక కొబ్బరికాయ సప్లై ఆగిపోయింది. ఆగిపోయిన కారణంగా వాళ్ళకి అక్కడ ఈ మనకి సెలవులు రావడం వల్ల, అక్కడ పండగ రావడం వల్ల వాళ్ళ కొబ్బరికాయ ఏదైతే స్టాక్ ఉందో అది సేల్ అయిపోవడం వల్ల వాళ్ళు ఒక్కసారిగా వాళ్ళకి సరుకు అవసరమయ్యి వాళ్ళు రిక్వైర్మెంట్కి రావడం జరిగింది. ఇక్కడ సరుకు కొనుగోలుకి రావడం జరిగింది. కొనుగోలుకి రావడం జరగడంతో వీళ్ళ దగ్గర సరుకు లేనిది ఏం చేస్తారండి? ఉన్న మట్టికి రేటు చెప్తారు. సరుకు దొరికిన వాళ్ళు వీళ్ళకి ఉన్నవాళ్ళు ఉన్నట్టు అమ్ముకున్నారు, లేని వాళ్ళు మీదే ఏదైతే బ్రోకర్స్ ఉంటారో కమిషను వ్యాపారం చేసేవాళ్ళు, మధ్య మీడియేటర్సు, వాళ్ళు ఒక ఫస్ట్ ఒక రూపాయి పెంచుతారు, రూపాయి కదా పది రూపాయలు. ఈ యువతల వాళ్ళు అడిగితే ఆ రేటుకి నేను ఇవ్వలేను అంటారు. ఒక్కసారికి పదిసార్లు అడిగేసరికి రూపాయి నుంచి పది, పది నుంచి పదిహేను, ఎనిమిది, తొమ్మిది, పది, పదిహేను ఈ రకంగా పెంచేసి సరుకు రేట్లు వాళ్ళకి చెప్పడంతో వాళ్ళకి లేదు కదా రేట్లు ఎలా చెప్తున్నారు కదా అని వాళ్ళు కొనుక్కోవడం, కొనుక్కునే వ్యవహారం చేయడం, ఇటువంటి వ్యవహారం జరిగింది. ఆటోమేటిక్గా మార్కెట్ మళ్ళా తీసుకెళ్ళి పైన ఇరవై రూపాయలు పైన పెట్టేశారండి. తమిళనాడు ప్రజెంట్ వచ్చేసి వాళ్ళు కూడా ఇదే సిచ్యువేషన్ చూసి ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై మూడు రూపాయల వరకు మంచి quality big size number one నాణ్యమైన కొబ్బరికాయని అమ్మడం జరిగింది. అక్కడ కూడా మన పాలకొల్లు వాళ్ళు పదిహేడు, పద్దెనిమిది, ఇరవై వరకు వెళ్ళారు. ఇప్పుడు ఇరవై, ఇరవై ఒకటి కొనడానికి ఇంపార్టెంట్ ఉన్నవాడు కంపల్సరీ కొనుక్కుంటున్నాడు, లేనివాడు ఖాళీగా మామూలుగా ఊరుకుని ఉంటున్నాడు. అయితే యాక్చువల్గా ఈ మార్కెట్ ఎంతవరకు నిలబడుతుంది, మెయిన్ ఆ విశ్లేషణ మనకు కావాలి. అది నేను చెప్పబోతున్నాను. ఈ మార్కెట్ ఎంతవరకు నిలబడుతుంది, ఈ మార్కెట్ ఎందుకు పెరిగిందనేది కారణం కూడా మీకు వివరించాను. ఇప్పుడు ఈ మార్కెట్ ఎంతవరకు నిలబడుతుంది అంటే యాక్చువల్గా కూడా వాళ్ళకి షాపుల్లో సరుకు లేదు. యాక్చువల్గా పైన అయితే మాఘమాసంలో ముహూర్తాలు లేవు. ఎందుకంటే మాఘమాసంలో ఇలా లింగ ప్రతిష్టలు, లేకపోతే అమ్మవారి ప్రతిష్టలు, లేకపోతే గుడి ఉద్ఘాటనలు, అంటే గుడి ఉత్సవాలు అవి జరుగుతూ ఉంటాయండి మాఘమాసంలో ఎక్కువగా పుణ్యకాలం. ఇందులో ముహూర్తాలు ఎక్కువ ఉంటాయి. శ్రీపంచమి వెళ్ళిన తర్వాత మంచి ముహూర్తాలు ఉంటాయి. ముహూర్తాలు ఉండి గుళ్ళు శంకుస్థాపనలు, లేకపోతే గుళ్ళు ప్రతిష్టా కార్యక్రమాలు, హోమాలు అవి ఇవి జరుగుతూ ఉంటాయి యాక్చువల్గా. ఇప్పుడు ఈ మూడమి రావడం వల్ల, ఈ మూడమి అనేది రావడం వల్ల యాక్చువల్గా ఈ మాఘమాసంలో డిమాండు కంప్లీట్లీ ఎప్పుడు మాదిరిగానే ఉంది. అంటే మనం నార్మల్ రన్నింగ్ మామూలు రోజుల్లో ఏ రకంగా అయితే సేల్ అవుతుందో అదే రకంగా సేల్ అవుతుంది. అంటే ఎక్కువ కాదు, తక్కువ కాదు, అవసరం కొలిది పట్టుకెళ్తున్నారు, అలాగే ఉంది అంతే. ఇది స్పెషల్లీ ఎస్పెషల్లీ ఏమి కూడా డిమాండ్ హై అవ్వలేదు, one or two five percent కూడా లేదు. ఏ ఈ మార్కెట్ పెరగడానికి కూడా కారణం ఏంటంటే ఓన్లీ పొంగల్లో ఎవరో పని చేయకపోవడము, కొబ్బరికాయ కటింగ్ అవ్వకపోవడము, తమిళనాడు అండ్ ఆంధ్రప్రదేశ్ ఈ ఫెస్టివల్ రెండు చోట్ల జరగడము, ఈ లేబర్ ఎవరైతే ఉన్నారో శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పని చేయకపోవడము, సప్లై లేకపోవడం వల్లే మార్కెట్ రేజ్ అవ్వడం జరిగింది.
అది కూడా మామూలుగా కాదండి, ఊహించిన రీతిలో. అయితే ముందు ఏమవుతుందంటే ఈ మాఘమాసంలో యాక్చువల్గా మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది యాక్చువల్గా చూడండి, ఫిబ్రవరి పదిహేను శివరాత్రి వచ్చిందండి. శివరాత్రికి పెద్దగా డిమాండ్ ఉంటుందని మనం ఊహించక్కర్లేదు. నెక్స్ట్ మార్చి మూడో తారీఖున హోలీ వచ్చిందండి. మార్చి మూడున హోలీ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మార్చి ఇరవై ఏడు రామనవమి వచ్చిందండి. రామనవమి వచ్చింది. ఏప్రిల్ రెండు హనుమ జయంతి వచ్చింది. అంతేనండి. ఇంకా చైత్రమాసం, పాల్గొనం చైత్రం, మాఘం పాల్గొనం చైత్రం, ఈ మూడు నెలలు. అంటే మీకు ఏప్రిల్ రెండో తారీఖు రా మన హనుమ జయంతి వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా మీకు మొత్తం స్లో అయిపోతుంది, ఎండలు పెరిగిపోతాయి బీభత్సంగా. మీకు కొబ్బరికాయ కూడా డిమాండ్ స్లో అవుతుంది, కొబ్బరికాయ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ రెండు మూడు నెలలు గ్యాప్ వచ్చేస్తుందండి. అయితే ఇప్పుడు మార్కెట్ ఉంటుందా పోతుందా, ఎంతవరకు నిలబడితే ఎంతవరకు ఉంటుంది, ఏ రకంగా జరుగుతుంది మార్కెట్ పొజిషన్ ఈ ఈ నెల రెండు నెలల్లో? ఇప్పుడు ఈ మాఘమాసం ఉందండి. యాక్చువల్గా ఈ మాఘమాసం ఇప్పుడు పెరిగిన రేటు నా ఉద్దేశ ప్రకారం, తప్పైనా ఒప్పైనా నా అంచనా ప్రకారం అయితే ఇప్పుడు ఏదైతే రేజ్ అయిందో ఆ రేటుకి ఇంకొక టూ రూపీస్ త్రీ రూపీస్ ఉంటే ఇరవై పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు రూపాయలు మధ్యరకంగా మార్కెట్ నడవచ్చు తమిళనాడు నా లెక్క అయితే. ఎందుకంటే వాళ్ళకి అవసరమైనంత వరకు కొనుక్కుంటారండి. మాఘమాసంలో అంత డిమాండ్ లేదు కాబట్టి, సరుకులు లేవు కాబట్టి ఏ రేట్ అయినా కొబ్బరికాయ కొనుక్కున్నారు. వాళ్ళు సరుకు లేక రేట్లు పెంచారు, కొన్నారు, సరుకు వెళ్ళిపోయింది, లోడింగ్లు అవుతున్నాయి, వాళ్ళకి చేరిపోవచ్చు. కొబ్బరికాయ చేరిన తర్వాత డిమాండ్ నార్మల్గా ఉండొచ్చు. ఎందుకంటే మనం ఇంతకు ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్న ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలు కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి, ముహూర్తాలు లేవు కాబట్టి. అయితే యాక్చువల్గా కూడా ఈ మాఘమాసం శివరాత్రికి కొబ్బరికాయ నార్త్ సైడు పెద్దగా యూజ్ చేయరు. మీకు ఖర్జూర పండు అనేదాన్ని బాగా ఎక్కువగా యూజ్ చేస్తారు. అది కాకుండా మీకు హోళీ వస్తుంది, హోళీ కొబ్బరికాయ కంపల్సరీ ఇంపార్టెంట్. అందులో కొంచెం మార్కెట్ నేను చెప్తాను ఈ రకంగా ఉంటుంది అనమాట. పద్దెనిమిది నుంచి ఇరవై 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 రెండు రూపాయల వరకు ఉండొచ్చు. ఈలోగా ఇక్కడ కొబ్బరికాయ సప్లై పెరుగుతుంది, కటింగ్లు అవుతాయి, పనులు రన్నింగ్లోకి వస్తాయండి. ఈ రేట్లలో ఉండొచ్చు అని చెప్పి నా అంచనా. ఏమన్నా ఒక రూపాయి ముందు వెనక ఉండొచ్చు, అది పరిస్థితి అండి. తర్వాత అక్కడి నుంచి రన్నింగ్ కొబ్బరికాయ సప్లై పెరిగిపోద్ది, ఎండ పెరిగి కొలిది కొబ్బరికాయ సప్లై రావడం జరుగుతూ ఉంటుంది, రన్నింగ్ జరుగుతూ ఉంటుందండి. అది పరిస్థితి. తమిళనాడులో అయితే పుష్కలంగా కొబ్బరికాయ అయితే ఉందండి. ఆంధ్రాలో ఉందా లేదా అనే ప్రశ్న పక్కన పెడితే తమిళనాడులో కొబ్బరికాయ సప్లై ఉన్నంతసేపు కూడా మార్కెట్ గనక వాళ్ళు సరైన రీజనబుల్ రేటుకి వాళ్ళు సప్లై ఇస్తే మన ఆంధ్ర ముఖం ఏ పార్టీ కూడా చూడదండి. కొబ్బరికాయ నార్మల్గానే ఉంటాయి రేట్లు. మొన్నటి వరకు పది రూపాయలు అమ్మకాలు జరిగిన కొబ్బరికాయ ఇవాళ ఇరవై, ఇరవై రెండు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు యాభై పైసలు, పంతొమ్మిది రూపాయలు, పద్దెనిమిది రూపాయలు మన ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఆ పాలకొల్లు నుంచి. అదే తమిళనాడు నుంచి పదిహేడు నుంచి పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు రూపాయల వరకు వెళ్తుందండి క్వాలిటీ. అంటే ఈ రేట్లు వ్యత్యాసం ఏమిటంటే క్వాలిటీని బట్టి రేట్లు అండి. అది పరిస్థితి అండి. ఫ్యూచర్ ఇన్ ఫ్యూచర్ అయితే కొబ్బరికాయ మీకు తమిళనాడులో పుష్కలంగా ఉంది. నాకైతే ఈ శ్రావణ మాసం కూడా వాళ్ళు సరిపెట్టేస్తారేమో అని చెప్పేసి నాకైతే అంచనాలు కనపడుతున్నాయి. మన పాలకొల్లు, మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి కూడా కొబ్బరికాయ నెక్స్ట్ మనకి ఈ జూన్, జూలై, ఆగస్టు ఆ శ్రావణ మాసం వచ్చేసరికి సప్లై పెరిగిద్దండి కంపల్సరీ కూడా నా లెక్క ప్రకారం. అదండి పరిస్థితి. ఇది మన east and west and Andhra Pradesh కొబ్బరికాయ వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అండి ఇది. అది ఇంకా నేను తమిళనాడు వాళ్ళ కోసం కూడా వాళ్ళకి తెలుగు చాలామందికి వచ్చు. వాళ్ళు కూడా నా ఫేస్బుక్లో వాళ్ళు ఫాలోయింగ్లో ఉన్నారు. వాళ్ళు కూడా చాలామంది కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళకి అర్థమవుతుంది నేను మాట్లాడేది. వాళ్ళకి కావాలంటే కొంతమంది కాల్ చేస్తారు, కాల్ చేసి కనుక్కుంటూ ఉంటారండి మార్కెట్ నాది. ఇది విషయం అండి. ఈ సీజను, ఈ మాఘమాసం, ఈ రెండు మూడు నెలల సీజను అంటే మనకి అడ్వాన్స్ అయిపోయిన కారణంగా కొబ్బరికాయ కూడా సైజ్ అంటే వస్తుంది కానీ కొబ్బరికాయ బరువు వస్తుందండి. అంటే మీరు ఒక పదిహేను రోజులు నిలవ పెట్టాలంటే నిలవ ఆగదు, కొబ్బరికాయ కుళ్ళిపోద్దండి. అది విషయం. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much. నమస్కారం.